చూడండి friends, welcome to Kanuru Kaburulu. ఈ బ్రదరు సుధాకర్ గారు, ఈయన ఇక్కడ కొండకి ఎయిటీ ఎయిట్ నుంచి ఇక్కడ సర్వీస్ చేసుకుంటూ చక్కగా సంతృప్తికరమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. మనకి వెంకటేశ్వర స్వామి యొక్క స్టోరీ మొత్తం మన కలియుగంలో మనం ఎలా జీవించాలి అనేది ఆయన జీవితమే ఒక ఉదాహరణగా మనకి చూపిస్తూ వెంకటేశ్వర స్వామి మన నడిపిస్తున్నారండి. అది మనకి అర్థం చేసుకునేటటువంటి తెలివి, అర్థం చేసుకునే జ్ఞానం మనకుంటే మన జీవితం చాలా ఆనందకరంగా అవుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతమైన విషయాలు సుధాకర్ గారు వెల్లడించారు.
అందువల్ల ఈ పని చేసుకుని బతుకుతున్నాం కాబట్టి ఆ భగవంతుడిని స్మరించినట్టు ఉంటుంది, మనకు ప్రశాంతంగా ఉంటుంది.
అది ఎస్ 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 చెప్పండి ఒకసారి, ఏంటి స్టోరీ, ఏంటి తిరుమల గురించి?
ప్రవచనం ప్రవచనం అదే ఇప్పుడు ఈ ఒకప్పుడు వందల వేల నుంచి జనసంచారం తక్కువ ఉండే రోజుల్లో, రోడ్డు సౌకర్యం లేని రోజుల్లో నడుచుకొని వచ్చేవాళ్ళు భక్తులు. తర్వాత nineteen forty four April tenth opening ఈ ఘాట్ రోడ్డు. అప్పుడు దీనికి క్యాపిటల్ మద్రాసు. అప్పుడు మద్రాసు గవర్నర్ ఆర్థర్ హోప్ అని బ్రిటిష్ ఆయన ఓపెనింగ్. అప్పట్లో దీనికి ఇంజనీర్ వచ్చి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఈ రోడ్డు అయ్యేటప్పటికి ఫార్టీ ఫోర్లోనే విశ్వేశ్వరయ్య గారికి ఎయిటీ ఫైవ్ ఇయర్స్.
అప్పటికి
ఆయన ఎప్పుడు పుట్టాడు? Eighteen sixty September fifteenth Visvesvaraya birthday. ఆయన బర్త్డేకి ఇంజనీరింగ్ డే చేస్తారు. భారతరత్న మన ఇంజనీరింగ్ పితామహుడు. ఆ మహానుభావుడు వల్ల రోడ్డు అయ్యి మళ్ళీ కొంచెం కొంచెం సౌకర్యాలు పెరిగి ట్రాఫిక్ పెరిగిన తర్వాత ఆ రోడ్డు వేసారు, పైకి వెళ్ళే రోడ్డు. తర్వాత ఎయిటీ త్రీలో మళ్ళీ ఇంకా రామారావు సీఎం అయ్యి కళ్యాణ కట్ట, క్యూ కాంప్లెక్స్లు, ఫ్రీ మీల్స్లు, సమూల మార్పులు జరిగినాయి. ఇంకా నైంటీస్ టూ థౌజండ్ వచ్చే లోపల సౌకర్యాలు పెరిగినాయి, జనాలు పెరిగారు. స్వామి దర్శనాలు కూడా ఒకప్పుడు పది గంటలకు ఏకాంత సేవ ఉంటే ఇప్పుడు పన్నెండు ఒక గంట వరకు దర్శనం ఉంది, మూడు గంటలకు సుప్రభాతం. భగవంతుడికే టూ అవర్స్ రెస్ట్ ఇప్పుడు.
దేవుడికే రెస్ట్ లేదు.
జనాలు ఎక్కువైనప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు కూడా టైమింగ్ పెంచాలి కదా. ఇంకా అట్లా భగవంతుడు ఆయన కూడా గుడి క్లోజ్ చేస్తానే స్వామి కిందికి వెళ్ళిపోయి మంగాపురం వాళ్ళ భార్యతో మాట్లాడి సుప్రభాతానికి పైకి వస్తాడని.
ఆ రెండు గంటల్లో.
లేదంటే అమ్మగారు అలిగిపోతారు కింద. మొత్తం ఇరవై నాలుగు గంటలు బిజీనే, రెస్టే లేదు అయ్యగారికి. భగవంతుడే భక్తుల కోసం ఇరవై నాలుగు గంటలు నిలబడి సంపాదించి ఆయన తీసుకున్న లోన్కి ఇంతవరకు ఇంట్రెస్ట్ కడుతున్నాడు కుబేరుడికి. లక్ష్మి లక్ష్మి దగ్గర ఉంటే స్వామికి ఫైనాన్స్ ప్రాబ్లం లేదు.
ఇప్పటికీ ఇంట్రెస్ట్ అసలు తీరదుగా.
లక్ష్మీదేవి ఏమో అలిగిపోయి వైకుంఠం వదిలి భూలోకం వచ్చింది. ఆమెను ఎత్తుకుంటూ స్వామి వచ్చి లక్ష్మీదేవి ఎక్కడా కనిపించకపోతే వనంలో పద్మావతిని చూసి పద్మావతితో పెళ్లి డిసైడ్ చేసినప్పుడు స్వామి పెళ్లికి ముక్కోటి దేవతలు వస్తారు, వారం రోజులు పెళ్లి గ్రాండ్గా జరగాలి. గ్రాండ్గా జరగాలంటే దగ్గర లక్ష్మి లేదు, ఫైనాన్స్ ప్రాబ్లం. అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ కుబేరుడు స్వామి గరుత్మంతుడికి చెప్తాడు, నువ్వు వెళ్ళి నా పేరు చెప్పి కుబేరుడి దగ్గర డబ్బు తీసుకొని రా పెళ్లికంటే. ఆయన ఏమంటాడు, నేను డబ్బు ఇస్తాను, నువ్వు తీసుకెళ్తావు బాగానే ఉంది, ఇచ్చిన ఈ ప్రతి ప్రతిఫలం వడ్డీ ఎవరు, నువ్వు కడతావా, శివుడు కడతాడా, స్వామి కడతాడా, ఏ లెక్కలు రాసుకోవాలి అంటాడు.
రిటర్న్ ఎవరు ఇస్తారంటాడు?
ఆయన వచ్చి మళ్ళీ స్వామికి చెప్తాడు, మీరు డబ్బు తెమ్మన్నారు స్వామి, అతను వడ్డీ అడుగుతున్నాడు, వ్యవహారం ఏదో మీరే తెలుసండి అంటే స్వామి కుబేరుని పిలిపించి, కుబేరా పద్మావతికి నాకు అయ్యే కళ్యాణానికి సమస్తం ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు పెట్టు, నీకు ఇచ్చినందుకు ప్రతిఫలంగా కలియుగాంతం వరకు భక్తులు నాకు సమర్పించే ఉండి కంప్లీట్గా నువ్వు వడ్డీ కింద జమ చేసుకో.
ఆ, ఆ. అసలు ఎప్పుడు తీరుతుందంట?
కానీ ఉత్త నోటి మాట చెప్తే కలియుగంలో విలువ లేదు కాబట్టి కలియుగాంతం వరకు వడ్డీ కట్టే షరతుతో బాండు పత్రం ఫిలప్ చేసి పక్షిరాజు గరుత్మంతుడు బ్రహ్మదేవుడు శివుడు వీళ్ళందరూ సాక్షి అంతకాలు ఇట్లా విట్నెస్ ఫార్మాలిటీస్ అన్ని ఫిలప్ అయిన తర్వాతే కుబేరుడు అప్పిచ్చాడు స్వామికి.
ఉమ్, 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 ఉమ్,
అందుకే మనకి ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తారు పిల్లలకి, ఎంత ఫ్రెండ్షిప్ అయినా డబ్బులు ఇచ్చి తీసుకున్నప్పుడు మొహమాటం లేకుండా సంతకాలు ఫార్మాలిటీ చూసుకోమని.
ఉమ్.
అంతటి ముల్లోకాలకి దేవదేవుడు ఏడు కొండల ఆయనకే తప్పలేదు కాబట్టి మనం కూడా అవన్నీ పాటించాలని. సరే సరే లోన్ తీసుకున్నాడు, పెళ్ళి అయిపోయింది.
నోట్ రాయటం. ఉమ్.
పెళ్ళి అయిన తర్వాత ఈయనున్నాడు కదా రచ్చలు పెట్టేదానికి సమాచార శాఖ మంత్రి నారదుడు.
ఆ,
ఈయన వెళ్తాడు కొల్హాపూర్కి, మహారాష్ట్ర కొల్హాపూర్లో ఉంది లక్ష్మీ టెంపుల్.
ఆ,
అక్కడికి వెళ్ళి ఏమమ్మా నువ్వు ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నావు, అయ్యగారు అక్కడ అక్కడ ఇంకో పెళ్లి చేసుకుని ఇంకో ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాడు, అక్కడ చెప్పి వచ్చేస్తాడు.
ఆ, ఆ,
పద్మావతి అమ్మవారిని.
ఆ,
ఇంకా ఆమె వచ్చి స్వామితో గొడవ పడుతుంది, నేనుండగా మీరు పద్మావతిని ఎట్లా పెళ్లి చేసుకుంటారని ఇద్దరు భార్యలు నేనా నువ్వు అని వాదిస్తారు.
ఆ,
ఎంత నచ్చ చెప్పినా వాళ్ళిద్దరూ స్వామి మాట వినరు.
ఆ.
స్వామి కూడా యుగ ధర్మాన్ని బట్టి సర్దుకుపోయినప్పుడు కృష్ణావతారం అప్పుడు పదహారు వేల మంది ప్రాబ్లం సాల్వ్ చేసినాడు. కానీ గొడవ పడితే కలియుగంలో ఇద్దరు భార్యలు సమస్య తీర్చడం ఏడుకొండల ఆయన వల్ల కాక ఒక్కొక్క అడుగు వెనక్కేసుకుంటూ ఏడో వాకిల దగ్గర శిల అయిపోతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అనుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయగలుగుతాడు. కానీ అందులో ఒక ఇంపార్టెంట్ లెసన్ ఏం పబ్లిక్ అంటే, కలియుగంలో నేను ఇంతటి వాడినే ఇద్దరు భార్యలు చేసుకుని ఒక సమస్య వచ్చినప్పుడు తీర్చలేక శిల అయిపోతున్నాను, ప్రజలు మీరేం తీరుస్తారు, మీరు కూడా ఒకరినే చేసుకోండి, ఇద్దరు జోలికి బాబాకండి అని.
ఉమ్. అని తీర్పు.
కానీ జన కానీ జనాలు కొంతమంది దాన్ని తప్పుగా అర్థం చేసుకొని ఏడుకొండల ఆయనకే ఇద్దరు ఉండారు లేరా మనకుంటేమో అని రాంగ్ రూట్లో వెళ్ళిపోతున్నారు. అయ్యగారు చెప్పిందేమో మంచి మార్గమే.
ఉమ్,
స్వామి ఏం చెప్పాడు, లక్ష్మిని ఎత్తుకుంటూ భూలోకం వచ్చి లక్ష్మి కనిపించకపోతే పద్మావతితో పెళ్ళి అన్నాడు.
ఉమ్,
స్వామి నిజంగా లక్ష్మిని ఎతకాలని భూలోకం వస్తే ఈ సృష్టి మొత్తం అణు అణువు ఆయనకి తెలియని ప్లేసే ఉంటుంది.
ఉమ్,
కొల్హాపూర్ కాదు అమెరికాలో ఉన్న స్వామికి తెలుసు.
ఉమ్,
కాకపోతే లక్ష్మీదేవి కొంతకాలం ఎడబాటు అయితేనే పద్మావతితో పెళ్లి జరుగుతుంది.
ఉమ్,
లక్ష్మీ దగ్గర ఉంటే పద్మావతితో జరగదు, పద్మావతితో పెళ్లి జరిగి తీరాలి.
ఉమ్,
ఎందుకు జరగాలంటే స్వామి రామావతారం అప్పుడు ఈ పద్మావతి అప్పుడు వేదవతి, ఆ వేదవతి రావణ్ణి పెళ్లి చేసుకోమంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రామావతారంలో నిన్నేడు చేసుకుంటానమ్మా, ఈ యుగంలో ఒకే సీత ఒకే భార్య, రెండో భార్యకు అవకాశం లేదు, నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను, అప్పుడు నువ్వు పునర్జన్మంలో పద్మావతిగా జన్మిస్తావని ఆశీర్వాదం.
ఉమ్,
ఆ వాక్కు నెరవేరడం కోసమే లక్ష్మీ శ్రీనివాసులు కొంతకాలం ఎడబాటు, పద్మావతితో పెళ్లి.
ఉమ్,
ఈ పద్మావతి వాళ్ళ అమ్మా నాన్న ఆకాశరాజు ధరణిదేవి దగ్గరికి వెళ్ళి అమ్మాయిని అని అడిగి పెళ్లి ఫిక్స్ చేసి టోటల్ గా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం అంతా స్వామి తల్లి వకుళాదేవి చేతుల మీదుగా జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ వకుళ ఎవరు అంటే స్వామి కృష్ణావతారం అప్పుడు యశోద.
యశోద కృష్ణుడిని పెంచుతుంది. కృష్ణుడు అమ్మ మాట వినడు, ఎక్కడ పడితే అక్కడ ఒక ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు. ప్రాబ్లం సాల్వ్ చేసిన చోట్లంతా పెళ్లి చేసుకొని వచ్చి నీ కోడలమ్మ అంటాడు. ఇంకా ఆమె ఏం చేస్తుంది, నాయన చిన్నప్పుడు నీ ముద్దు ముచ్చట అన్నీ చూశాను, నీకు జరిగిన కళ్యాణం ఒకటి చూడలేదు, నీ కళ్యాణం అంతా నా చేతుల మీదుగా చేయలేని కోరుకుందని యశోద అడిగితే ఆ తల్లి కోరిక కలియుగంలో తీరుస్తాడు. ఆ యశోదనే ఈ వకుళ, ఆ వేదవతి పద్మావతి, ఆ రాముడే ఈ స్వామి, ఆ సీతే ఈ లక్ష్మి. అన్ని యుగాల్లో గవర్నమెంట్ అయ్యగారిదే. ఇప్పుడు మన ప్రభుత్వం లాగానే విశ్వమంతటికి విశ్వ ప్రభుత్వానికి వెంకటేశ్వర స్వామి ప్రెసిడెంట్, ఈశ్వరుడు ప్రైమ్ మినిస్టర్, ఫైనాన్స్ మినిస్టర్ కుబేరుడు, బ్రాడ్కాస్టింగ్ నారదుడు, లా మినిస్టర్ యమధర్మరాజు, విదేశీ వ్యవహారాల శాఖ దేవేంద్రుడు, ఆహార శాఖ మంత్రి వానదేవుడు, ఆరోగ్య శాఖ మంత్రి వాయుదేవుడు, ఫ్యామిలీ ప్లానింగ్ బ్రహ్మదేవుడు. ఆ గవర్నమెంట్ లో కూడా ladies reservation education minister Saraswatidevi, World Bank Lakshmidevi, defence minister Parvatidevamma.
ఇంతమంది పెట్టినా కూడా స్వామి నిట్ట నిలువుగా నిలబడి రెండు గంటలే రెస్ట్ తీసుకుంటున్నాడు స్వామి.
వార్తలు మోసేది నారదుడే కాబట్టి టెలికాం, బ్రాడ్కాస్టింగ్, ఇంటర్నెట్, ఈమెయిల్ అన్ని నారదుడు. యమధర్మరాజుకి ఏం పని, కోటీశ్వరుడు టైం అయినా తీసుకెళ్తాడు, కూల్ చేసుకునేవాడు టైం అయినా తీసుకెళ్తాడు. కోర్టులు ఉందంటే ఆగడు కదా, తప్పు చేసినోడు పనిష్మెంట్ గ్యారంటీ.
ఆయన డ్యూటీ ఆయన చేయాలి కదా.
దేవతలోకాలకి అధిపతి దేవేంద్రుడు. దేవేంద్రుడు ఏ లోకం పోయినా రంభా ఊర్వశి మేనకా డాన్స్ ప్రోగ్రాంలో ఆయన జీవితం హ్యాపీగా ఉంటుంది. మన విదేశాంగ మంత్రి కూడా జనాల డబ్బుతో రష్యా, అమెరికా, ఫ్రాన్స్ అని జాలీగా తిరిగేస్తున్నారు. ఫుడ్ ఆధారం వాటర్ కాబట్టి వరుణ దేవుడు ఫుడ్ ప్రాసెసింగ్. మన బాడీలో ఉండే శ్వాసే కదా, ముక్కు మూసుకుంటే ప్రాణం పోతుంది. వాయుదేవుడు హెల్త్, చదువులు తల్లి సరస్వతి, దేశానికి రక్షణ కావాలి శక్తి స్వరూపిణి పార్వతమ్మ డిఫెన్స్, అన్ని అక్కడ నుంచే వచ్చినాయి. అక్కడ కూడా ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ అమ్మగారికి. పిల్లలకు చదువు కావాలి, కొంచెం పెద్ద అయిన తర్వాత డబ్బు కావాలి. మనిషి
అన్ని అన్ని కూడా లోకంలో ఆ అమ్మవారిదే పై చెయ్యి.
మనిషి మనిషి జీవితంలో ఎవరికైనా ఎడ్యుకేషన్, ఫైనాన్స్ కంపల్సరీ కాబట్టి ఇవన్నీ కీ పోర్ట్ఫోలియోస్ అక్కడ కూడా అమ్మగారికి లక్ష్మీ సరస్వతికి. అందుకని ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా మనం కొండపైన స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు మన మనసులో ఎన్ని కోరికలు ఉన్నా గానీ ఆయన చూసేటప్పటికి మనసంతా ఆయన కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది.
అమ్మవారికి విన్నవించుకోవాలి.
మన అందుకని అక్కడ కోరుకునే టైం లేదు కాబట్టి కిందకి వచ్చి మంగాపురం అమ్మగారిని దర్శనం చేసుకుని అమ్మగారికి చెప్తే అమ్మగారు రికమెండేషన్ చేస్తారు అయ్యగారికి. ఇప్పుడు మనం చెప్పేదానికి తల్లి ద్వారా పోయేదానికి తేడా ఉంది, అమ్మగారి ద్వారా పోతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
అది అందరికీ తెలియాలి.
ఇవన్నీ ఇవన్నీ
ఏంటంటే కింద అమ్మవారికి చెప్పిన తర్వాత అయ్యవారిని చూడాలి, అప్పుడు మీ కోరిక నెరవేరుతుంది.
దేవతల కాలం నుంచి ఇంట్లో వరకు అన్ని అవే జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంట్లో ఏం జరుగుతుంది, నాన్న ఎక్కడో బయట తిరిగి ఎన్నో టెన్షన్లతో ఇంటికి వస్తాడు. వచ్చిన వెంటనే పిల్లలు ఆయన అర్థం చేసుకోకుండా నాకు డబ్బు కావాలి, సినిమాకి పోవాలి, ఐస్ క్రీమ్ కావాలి, ఇంకోటి కావాలని విసిగిచ్చావనుకో, నాన్న కోపం చోటు ఇస్తాడు చంపకు బట్టి. అది అమ్మకి చెప్పినావు అనుకో, అమ్మ ఏం చేస్తుంది, ఆయన కొంచెం ఫ్రెష్ అయ్యి తినిన తర్వాత హ్యాపీగా ఉన్నప్పుడు చూసి పిల్లలు అడుగుతున్నారు ఇచ్చేయండి అంటే పని అయిపోతుంది.
నస చెప్తుంది.
అంటే బిడ్డలకి ఏం కావాలో సర్ది చెప్పగల ఓపిక అమ్మకే ఉంటుందని.
అలాగే ఇక్కడ కూడా భగవంతుడికి అమ్మవారి ద్వారా వెళ్తే మనం సక్సెస్ఫుల్గా ఉంటుంది.
దేవతలుగా ఆ, బా ఈజీ మనకు మనం మన పని అయ్యే మార్గం అన్నమాట,
మంచి రికమెండేషన్ అనమాట.
అది రికమెండేషన్.
రికమెండేషన్ అన్నమాట. ఇప్పుడు ఆయన అనుకుంటే అప్పు ఒకటి సమస్య కాదు మేడం, కుబేరుని లక్ష్మిని పిలిపించి వన్ అవర్లో అకౌంట్ సెటిల్ చేయొచ్చు.
ఇదంతా మన లైఫ్ కోసం.
ఎందుకోసం అంటే మన కోసం ఒక లెసన్ స్వామి.
అది
రామావతారం ధర్మం కలియుగంలో పనికిరాదు, నోటి మాటకు విలువ లేదు, బంధువులైనా ఫ్రెండ్షిప్ అయినా డబ్బులు కాడ గొడవలు వస్తుంది. నన్నే నమ్మడం లేదు కలియుగంలో, నేనే బాండుపత్రం రాసి అప్పు చేసినప్పుడు మీరు ఇచ్చి తీసుకున్నప్పుడు జాగ్రత్త రాసుకోండి.
అది
జీవితంలో ముఖ్య ఘట్టం పెళ్లి. పెళ్లి చేసుకునేటప్పుడు మీ దగ్గర ఉన్న డబ్బుతో మితంగా చేసుకొని మిగతా జీవితం హ్యాపీగా ఉండండి.
నేను అప్పు చేశాను, ఇప్పుడు దాకా తీరుస్తున్నా.
లే నేను నేను గ్రాండ్గా పెళ్లి చేసుకున్నట్టు మీరు అప్పు చేసి చేసుకుంటే నేను కట్టినట్టు మీరు వడ్డీలు కట్టాల్సి వస్తుంది.
అంతే చేస్తున్నారు మీరు.
ఆ ఇద్దరిని చేసుకొని సమస్య తీర్చలేక నేను శిల అయిపోతున్నాను, మీరు శిల కూడా కాలేరు కాబట్టి ఒకరినే చేసుకోండి. ఏదైనా మనకు చెప్పడం కోసమే
ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి అవతారం ఇన్ని రకాలుగా మనకి
అవతారంగా ప్రజలు మనం ఫాలో అవడానికి మనకు ఒక మార్గదర్శనం లెసన్ అంతే.
లెసన్ అది అంతే.
దాన్ని మంచిగా తీసుకుంటే మంచిగా ఉంటుంది,
చెడుగా తీసుకుంటే దాన్ని నా చెడు అవుతుంది.
దాన్ని ఏం చేయలేము
ఇది వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యం.
మన లైఫ్ అంతా భగవంతుడే నిర్ధారించేశాడు.
ఇది ఈ రకంగా అందరూ
నిర్ధారించి చెప్పినా కూడా మన వాళ్ళు ఇంకా వినట్లేదు
మనం.
అర్థం చేసుకోవాలి.
నేను ఈ
అర్థం చేసుకొని చేస్తే మంచి లైఫ్ ఉంటుంది. ఆయన లెసన్.
ఈ ఈ పని చేసుకో.
కాబట్టి.
నీ పేరేంటి నాన్న? నీ పేరేంటి?
నా పేరు సుధాకర్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కొండకి ఇలా చేస్తున్నారు సర్వీస్?
ఎయిటీ ఎయిట్ నుంచి అమ్మా.
ఎయిటీ ఎయిట్ నుంచి సర్వీస్ చేస్తున్నారు. చాలా సంతృప్తికరంగా మీ జీవితాన్ని గడుపుకుంటున్నారు హ్యాపీగా. ఆధ్యాత్మికంగా మీరు చక్కగా ఉన్నతమైనటువంటి మార్గంలో ఉండి ఏ అలవా ఏ విధమైనటువంటి అలవాట్లు లేకుండా చక్కగా పిల్లల్ని తీర్చిదిద్దుకొని మీ కుటుంబాన్ని మీరు సంతృప్తికరంగా ఆనందంగా జీవిస్తున్నారు. మీకు సదా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మా Kanuru Kaburulu ఛానల్ తరపు నుంచి మీకు ఈ మెసేజ్ అంతా కూడా చెప్పినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. సాయిరామ్ సాయిరామ్.